అవుతుంది. జై శ్రీరామ్. అలాగే పురుషులందరూ కూడా మీకు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతూ ఈనాటి ఈ హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి పరిసర గ్రామాల హిందూ బంధువులందరికీ కూడా గొల్లల మామిడాడ హిందూ సమ్మేళన నిర్వహణ సమితి తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, హర హర మహాదేవ. దయచేసి కార్యక్రమం జరిగేటప్పుడు మనకి ప్రతిరోజు ఉండేటటువంటి పనులు
బావా
హలో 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 అమ్మా సార్, దయచేసి ఈ వేదిక ముందు ఉన్నటువంటి చైర్లన్నీ కూడా మనకు బయట నుంచి వచ్చినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా మనం గెస్ట్లకు ఇవ్వాలి కాబట్టి దయచేసి సహకరించి వారికి చైర్లు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే ముఖ్యంగా ముందు ఏవైతే పరిసర గ్రామాల నుంచి మన యొక్క ఈ యొక్క సభా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి గొల్లల మామిడాడ ఉపమండలంగా మనం భావించేటటువంటి పెద్దాడ, గండ్రేడు, రాజుపాలెం, పుట్టకొండ పైన గ్రామాలకు సంబంధించినటువంటి హిందూ బంధువులందరికీ కూడా ముందు ఆ యొక్క చైర్లను ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం. సరే, వెనకాల కూడా ఇంకా కూడా కూర్చోండి సార్, ఎవరు కూడా నిలబడి ఉండొద్దు దయచేసి. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ మీకు ఇక్కడ వేదిక పక్కన మీకు చైర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా ఆ యొక్క చైర్లు ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అది ఒకసారి అక్కడ కూర్చోబెట్టండి సార్.
ఇది ఒక హిందువుగా మనందరం గర్వించదగినటువంటి ఒక అద్భుతమైనటువంటి సమావేశం. ప్రతి హిందూ బంధువు కూడా దిక్కులు పెక్కటిల్లేలా మన యొక్క హైందవ ధర్మాన్ని, మన యొక్క సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడానికి ఇంత అద్భుతంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ గొల్లల మామిడాడ హిందూ సమ్మేళన నిర్వహణ సమితి తరపున చేతులెత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సార్, బయట ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దయచేసి లోపలికి వచ్చి ఆ కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. సార్, అక్కడ ఎల్లో కుర్చీలు అన్ని ఖాళీగా ఉన్నాయి. దయచేసి మన నిర్వాహకులందరూ కూడా నిలబడినటువంటి వాళ్ళని లోపల కూర్చోబెట్టవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. సార్, ప్రతి ఒక్కరు కూడా కూర్చుంటే మన యొక్క సభా కార్యక్రమం సమయం ఆసన్నమవుతుందిగా. ఈ యొక్క కార్యక్రమానికి సాంస్కృతిక కార్యక్రమంగా మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.